ఉస్మానియా యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాల మెకానికల్ ఇంజనీరింగ్ విభాగంలో మేకరీనా పేరుతో జాతీయ స్థాయి సింపోసియం నిర్వహిస్తున్నారు. 2 రోజుల పాటు నిర్వహించనున్న ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా Bharat Forge Limited associate vice president Phani Kaundinya హాజరయ్యారు. విద్యార్థుల్లో దాగి ఉన్న నైపుణ్యాలను వెలికి తీసేందుకు ఈ సింపోసియం ఉపయోగపడుతుందని అన్నారు.
Convener Anurag, co convener Shashank Reddy మాట్లాడుతూ ఈసారి ఏరోస్పేస్ థీమ్ ని తీసుకోవడం జరిగింది. ఏరోస్పేస్ ఇండస్ట్రీని హైలైట్ చేయడం కోసం ఈ థీమ్ ని తీసుకోవడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో విభాగం head professor Chandrasekhar Reddy, faculty adviser doctor Nagaveni, convener Anurag, co కన్వీనర్లు శశాంక్ రెడ్డి, సుమా హేమంత్, అనునయ్, ఆదిత్యవర్ధన్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. నా పేరు అనురాగ్, స్టూడెంట్ కన్వీనర్. నేను ఈ మెకరైనా ఫెస్ట్కి నేను స్టూడెంట్ కన్వీనర్ అనమాట. ఈసారి మా ఫెస్ట్ అనేది 23 సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉంది ప్రతిసారి. అయితే ప్రతిసారి మేము ఫెస్ట్కి ఒక్కొక్క థీమ్ అనుకుంటాం అనమాట. అయితే ఈసారి వచ్చేసి మేము థీమ్ ఏరోస్పేస్ పెట్టుకున్నాము. ఎందుకనంటే రీసెంట్గా మనకు ఏరోస్పేస్ ఇండస్ట్రీస్ నుంచి చాలా అడ్వాన్స్మెంట్స్ అవుతున్నాయి కాబట్టి, సో దానికి ఒక ట్రిబ్యూట్ లాగా దానికి ఒక అంకితం చేద్దాం అనుకున్నాం మేము మా దగ్గర నుంచి ఏరోస్పేస్ ఇండస్ట్రీకి. సో దాని గురించి మేము ఒక వర్క్షాప్ యాడ్ చేసినాం అనమాట. శాటిలైట్ వర్క్షాప్ అని చెప్పేసి కిటోలిట్ కంపెనీ దగ్గర నుంచి మేము ఒక స్పాన్సర్షిప్ లాగా తీసుకొని శాటిలైట్ వర్క్షాప్ అని చెప్పి ఒకటి యాడ్ చేస్తున్నాము. అవి కాకుండా మాకున్న మిగతా టెక్నికల్ ఈవెంట్స్ అన్నింటిలో కూడా.
అయితే ఈసారి మనం కొత్తగా ఏరోస్పేస్ థీమ్ పెట్టుకున్నాం కాబట్టి ఈసారి మనం కొత్తగా శాటిలైట్ వర్క్షాప్ యాడ్ చేసాం. దాంతోపాటు మనకి చాలా వర్క్షాప్ జరుగుతాయి అనమాట. జస్ట్ ఇలా మనకేంటంటే ఫెస్ట్ అంటే జస్ట్ ఎంజాయ్మెంట్ లాగా కాకుండా మనం టెక్నికల్ నాలెడ్జ్ కూడా స్టూడెంట్స్కి ఇవ్వాలని చెప్పేసి మనం చాలా వర్క్షాప్స్ యాడ్ చేసినాం. మనకి 3D printing tech forge అని ఒకటి ఉంటుంది, ఐసీ ఇంజన్ వర్క్షాప్ జరుగుతుంది, ఆర్ఎస్ వర్క్షాప్ జరుగుతుంది, నెక్స్ట్ ఇంకా ఇప్పుడు శాటిలైట్ వర్క్షాప్ జరుగుతుంది. అయితే వీటన్నిటికీ ఫండ్స్ మన స్పాన్సర్స్ ఇస్తారనమాట. వీళ్ళంతా మన స్పాన్సర్స్ అనమాట. మన ఫెస్ట్కి వీళ్ళంతా మన స్పాన్సర్స్ కాబట్టి మన స్పాన్సర్స్ అంతా మా తరపు నుంచి, మా తరపున అంటే మన టీం మెకరీనా నుంచి మా కృతజ్ఞతలు.